నమస్తే ఎన్నో విషయాలు విశ్వమోహన్ బాబు గారు మనకి వివరిస్తూ ఉన్నారు అసలు ఈ సృష్టి ఏమిటి ఆ సృష్టి రహస్యాలు ఏమిటి దాంట్లో మనం ఏం కోరుకోవాలి ఏంటి ఇలా రకరకాలుగా ముఖ్యంగా సంపదను ఎలా సృష్టించుకోవాలి డబ్బుని ఎలా ప్రేమించాలి అసలు మనం దేన్ని ఆకర్షించాలి ఇలా చాలా వీడియోస్ నేను ఆల్రెడీ చేస్తున్నాను నాకు వచ్చిన సందేహం కావచ్చు కొన్ని కొన్ని కామెంట్స్ రూపంలో కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి ఒక మంచి క్వశ్చన్ అడగపోతున్నాను విశ్వమణి బాబు గారిని మీరు అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి నమస్కారం నమస్తే అండి ఈ సృష్టిలో అందరూ కూడా మనం కోరుకున్న కోరికలు కూడా ఆ సృష్టితో అనుసంధానం అయితే కనుక అందరికి అనుకున్నవి అన్ని జరుగుతూ ఉండాలి కదా కొందరికి ఎందుకు జరగడం లేదు అనేది మంచి అండి సృష్టిలో అందరూ ఒకే విధంగా ఆలోచించరు కదా మీ ఆలోచన వేరే నా ఆలోచన వేరే నేను కూడా ఒకప్పటిలో నెగిటివ్ అని పాజిటివ్ కదా ఇప్పుడే కదా పట్టుకున్నాను అసలు విషయం ఏంది అని తెలుసుకున్నాను నేను ఎందుకు పుట్టాను ఈ భూమిపైన ఏమి సాధించాలి నేను తిన్నానా లేసినానా పడుకున్నా దానికి పుట్టానా కాదు ఏదో ఉంది నేను పుట్టానంటే ఈ భూమిపైన పుట్టానంటే ఏదో కారణం ఉంది ఆ కారణం ఏంది అనేసి తెలుసుకున్నాను తెలుసుకున్నాను కాబట్టి ఆలోచన ఉన్నతం పెట్టాను కాబట్టి వచ్చాను ఇప్పుడు కొంతమంది ఉంటారు ఇప్పుడు ఎగ్జాంపుల్ కనుకోండి మీరు అనుకోండి మీ ఇంట్లో ఇద్దరు భార్య భర్తలు పిల్లలు ఉంటారు మీ ఆలోచనలు ఎలా ఉంటుందంటే మంచి ఇల్లు ఉండాలి మంచి కారు మంచి లగ్జరీ అంటే ఎవరి దగ్గర పని చేయకూడదు నేను నేనే పది మందికి పని ఇవ్వాలి నేను బాగుండాలి నగలు మంచి నగలు కోరినప్పుడు కోరిన డ్రెస్ చేయాలి నా పిల్లలు ఎలా ఉండాలి నా భర్త ఎలా ఉండాలి హ్యాపీగా ఉండాలి ఎనీ టైం డబ్బుతో జీవించాలని ఒక ఆలోచన మీరు అనుకున్నారు మీరు పాజిటివ్ కాబట్టి అంటే తరు నలుగురు దగ్గర ఒక ఎంక చేస్తారు కాబట్టి మీకు ఆ ఆలోచన అనేది కొంచెం ఉన్నతంగా వస్తున్నది కాబట్టి అది మీ భర్త అనుకోండి ఏందో వచ్చినాము ఈ జీవితం ఎలా తయారవ్వాలి ఏం దబ్బా ఈ జీవితము ఇంతేనా ఇంకా మనం ఇంతేనా ఈ గింట్లో ఉండాలన్నా లేక కారు కొంటామా కొనమా సరే మన జీవితం మింతేనా ఒక టైపులో ఆలోచిస్తున్నాడు మీకు ఆయనకి తేడా ఎంత ఉంది చూడు మీరు ఒక్క టైపే వన్ వన్ పట్టుకున్నారు వన్ వే టూ వే లేదు అక్కడ వన్ వే నీ దారి రహదారి పొత్త ఉంది ఆయన ఆలోచన చూడు రెండు అవునా కాదా అవునా కాదా అంటే ఇద్దరు ఆలోచనలు ఇలా ఉన్నాయి కాబట్టి సృష్టి అందరికి ఇవ్వలేదు కదా ఇవ్వదు కదా అందరికీ ఎలా ఇస్తుంది అందరికీ నీకు ఇస్తుంది అండి నీ ఆలోచన ఉన్నతంగా ఉంది ఒకే ఆలోచన పాజిటివ్ ఆలోచన నీకు జరుగుతుంది అయి నీకు జరుగుతుంది నీ భర్త వల్ల కొంచెం లేట్ అవుతుంది కూడా నీకు ఏమంటే ఒక రక్త సంధం సంబంధం ఒకే ఇంట్లో ఉన్నారు ఆయన పాజిటివ్ నెగిటివ్ రెండు తగులుతున్నాయి నీకు కూడా లేట్ అవుతుంది అది నువ్వు తనిగున్నావు అనుకో నీకు తొందరగా జరిగిపోతుంది కాబట్టి మానవుడు ఆలోచన ఎప్పుడు కానీ ఒకే రకంగా ఆలోచించాలి చెప్పాలి మీరు మీ భర్తతో చెప్పాలి ఎందుకండి నీ వల్ల కాకపోతే ఎందుకు ఎవరి వల్ల అవుతుంది నీ వల్ల అవుతుందండి నేనే ఇలా ఆలోచిస్తున్నానంటే నువ్వెందుకు తక్కువ చేసుకుంటున్నాను నీ నీ టాలెంట్ ఏంది నీ పరిస్థితి ఏంది అబ్బా అని ఎంకరేజ్ చేయాలి అతన్ని చేసినప్పుడు ఏంది నా భార్య పది రోజులు చెప్పినామనుకో పదకొండో రోజు అయినా నీ గురించి ఆలోచన వస్తుంది ఆయనకి ఎందుకు నా భార్య నా గురించి ఇలా ఆలోచిస్తూ చెప్తున్నది అంటే నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను తక్కువ ఆలోచిస్తున్నాడు కదా నా భార్య మాత్రం నా టాలెంట్ అని చెప్తున్నా అది నీకు బలి టాలెంట్ ఉందండి మీరు ఉపయోగించలేదు దాన్ని మీరు మీరు అసలు మీ టాలెంట్ అంతా ఉపయోగిస్తే మనం లేని వెళ్ళిపోవచ్చు లగ్జరీ జీవితంలో అనుభవించవచ్చు అని మాటలు ఇలా చెప్పినప్పుడు ఆయన ఆలోచన కూడా థాట్స్ అనేది పది రోజులు కాకపోయినా పదకొండు రోజు ఒక్కసారి విన్నారు మన గుర్తు చేస్తారు అప్పుడు నా భార్య చెప్పింది నిజమే కదా అనేది గుర్తు చేస్తుంది అప్పుడే ఆయన కూడా తొందరగా నీ పాస్టివ్గా వచ్చి నీకు తొందరగా వస్తుంది కానీ అన్ని కుటుంబాలు ఇలా ఉండవు అన్ని కుటుంబాలు ఎలా ఉన్నాయి నా క్లాసులు బెంగళూరు తిరుపతి అనంతపూర్ కర్నూలు వైజాగ్ రాజమండ్రి హైదరాబాద్ విజయవాడ అన్ని చోట్ల ఉన్నాయి నా క్లాస్కి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు సార్ నేను దొంగతనంగా వచ్చాను సార్ క్లాస్ వాళ్ళు కొంతమంది వీడియోలు చూసేటప్పుడు కూడా దొంగతనంగానే చూస్తాను సార్ మా భార్త లేనప్పుడు ఏమ్మా తిడతారు సార్ హేయ్ అంత డమ్మద్ అయ్యంత ఊరికి అబద్ధాలు చెప్పుకుంటున్నారు దాని పోయి చూసుకుంటున్నావు అంటారంట వాడు వాడినే నమ్మలేదని అర్థం ఆడేమన్నా మంత్రాలు చేయమన్నానా పంత్రాలు చేయమన్నారా పూజలు చేయమన్నారా తావితులు కట్టుకోమన్నారా లేకపోతే చెప్పమన్నారా నన్ను ఆడుకోమన్నారా నిన్ను నువ్వు నమ్మేసి నీ మైండ్ని బాగా వాడుకోరా నాయన అని చెప్తే నమ్మలేదంట దాన్ని అది మా అంట అంటే అబద్ధం నిజమే ఎప్పుడు ఎక్కడుంది నిజమా ఆ నిజాన్ని ఒకరోజు చూపిచ్చు నాకు నేను చూపిస్తాను నిజాన్ని నీ జీవితాన్ని మార్చి చూపిస్తాను చూడు అదే నిజం నీ జీవితాన్ని మారుస్తాను కదా అదే నిజం నువ్వు ఉన్న జీవితాన్ని మర్చిపోయి కొత్త జీవితాన్ని ఇచ్చాను అనుకో నేను చెప్పింది చేసి నీకు వచ్చిందంటే అది నిజమే కదా అదే నిజం భయం ఎక్కడుంది ఆ భయాన్ని చూపించి నాకు చూద్దాం అది ఎక్కడుందే నువ్వు భయపడుతున్నావు కాబట్టి అది భయం నీలో ఉంది నా దగ్గర లేదు ఆ భయం ఎందుకు భయపడతాను ఎందుకు భయపడాలి ఎవరికి భయపడాలి నేను భయపడాల్సిన అవసరం లేదు భయం మనల్ని చంపేస్తుంది కాబట్టి ఆలోచించే విధానం ఇలా ఉంది కాబట్టి ఇద్దరిలో సృష్టి అందరికి ఇవ్వలేదు కదా నీకు ఇస్తుంది ఆయన గన కొంచెం పాజిటివ్ వస్తే తొందరగా వచ్చేస్తుంది అన్ని కుటుంబాలు అలా ఉండవు కాబట్టి నెగిటివ్ పాజిటివ్ ఉంటారు కాబట్టి సృష్టి అందరికీ ఇవ్వలేకపోతుంది ఎప్పుడైతే ఉన్నతంగా ఆలోచించి పాజిటివ్ ఉంటాడో వాడికి ఇస్తుంది అందుకే చెప్పాను వీలైనంత వరకు పక్షులకి ఇప్పుడు ఎండాకాలం వీలైనంత వరకు మీ అంటి ఆవరణంలో ఎన్నో వీడియోలు కూడా చెప్పాను మరలా మరలా చెప్పాలి కొంచెం నీళ్లు పెట్టండి వీలైతే కొంచెం ఆహారం వేయండి అంటే ఎండాకాలంలో ఎన్నో ఎండిపోతాయి చెరువులు గుంటలు ఎక్కడ ఎక్కడో నీళ్లు ఎతకతా ఉంటాయి పామా కానీ తెలుసు అయిటికి చాలా దూరం ప్రయాణించాలి నీళ్లు ఉండే స్థలం తెలుసు అయిటికి పోతాయి కానీ ఎండలు తట్టుకుని పోవాలి పోకుండా ఉండాలంటే నీ వల్ల అవుతుంది అది సృష్టికి నీ ఒక్క సహాయం చేయి నువ్వు ఒకరికి నీళ్లు పెట్టినా నీ ఆవరణ ఉన్న పక్షులంతా ఒక నీళ్లు ఉంటాయి నీళ్ళని తెలుసుకునేస్తాయి తాగేసి ఆనందంగా చెట్టు కింద పడి రెండు ఆహారాలు పడేవి నువ్వు తిన్న వేస్టేజ్ ఉంటాయి చూడు డస్ట్ డస్ట్బిన్లు వేయకండి నేను ఇంతకు ముందు కూడా చెప్పాను డస్ట్బిన్లు వేయకండి నువ్వు అన్నం తింటావు ఇప్పుడు కొంతమంది తినేటప్పుడు ఆ మిరియాలు ఉన్నా లవంగాలు ఉన్నా లేక యాలకులు ఉన్నా టమాటోలు ఏరి పెట్టేసి తింటారు కొంతమంది అవి ఎంత వేస్ట్గా వేస్తారు డస్ట్బిన్ వేయకండి నువ్వు తినే అన్నం కొంచెం రాలిపోయినా అన్ని తీస్తావు కదా తీసిపోయినా ఇంటి ఆవరణంలో పక్కన ఎన్నో ఒక పక్క పెట్టేయి చేమలు తింటాయి పక్షులు తింటాయి కుక్కలు తింటాయి ఎన్నో జీవరాశులకు ఉపయోగపడతాయి అది నీ వల్ల ఉపయోగపడింది అది వేస్టేజ్ కాదు అది నువ్వు రాల్చినావంటే నీ కోసం కాదు అక్కడ అంటే అది నీ కోసం కాదు సృష్టి రాలిసిస్తున్నది ఇతరుల కోసం కావాలి అది అనేసి దాన్ని అలా పెట్టండి పక్షులకు ఆహారం పెట్టండి నీళ్ళు పెట్టండి ఎండాకాలంలో పెట్ట వార్షాకాలం నువ్వు పెట్టమని ఆహారం అనేది నువ్వు వీలైతే అప్పుడు డైలీ ఎప్పుడు పెడతా ఉండొచ్చు నువ్వు ఏముండద నువ్వు తినేది అంట్లో ఒక్కరో బయట బడయ్య ఉపయోగపడుతుంది అప్పుడు సృష్టి నిన్ను గుర్తిస్తుంది ప్రకృతి అనుసంధానం ఏర్పడతావు పంచభూతాలు కలియక నీకు తోడ్పడుతుంది అప్పుడు నీ ఆలోచన ఉన్నతం పెట్టినప్పుడు నీకు అన్ని సృష్టి అన్నిటికి ఇవ్వడానికి సిద్ధమైపోతుంది అండి ఉందండి మన చేతిలో మన చేతిలోనే ఉన్నాయి తెలుసు మనకి తెలియదు తెలుసు కానీ తెలియదు ఆలోచన వల్ల తెలియకపోతుంది అది కానీ నేను చెప్తే నెలవాడు పది మంది తగిలినారంటే చెప్తే అవును కదా మనం ఇలా చేస్తున్నాం కదా ఇలా వేస్టేజ్కి పోతున్నాది కదా ఇలా చేస్తే ఎందుకు చూద్దాం కొన్నాళ్ళు ట్రై ట్రైయే చేయమంటాను నేను ఎక్కడ డబ్బిచ్చుకోనలా ఎవరిని కాళ్ళు పట్టుకోమన్లా ఎవరింటి గడుబో అడుకోమన్లా ట్రై చేసి చూడు ఈ అలవాట్లు కొంచెం ట్రై చేసి చూడు నీట్నెస్ పాటించుడు నీ దగ్గరికి వస్తుంది సృష్టి ఎందుకు ఇవ్వదు నీకు అండి సృష్టి ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కరు ఇవ్వాలంటే ప్రతిరోజు నేను సంతోషంగా ఆనందంగా అలవాట్లను మార్చుకొని ఉన్నతంగా ఆలోచించి నేను పాజిటివ్గా ఉండి అన్ని సృష్టిలో స్వీకరించి నేను అనుభవిస్తున్నందుకు చాలా చాలా కృత కృతజ్ఞతలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ మనీ సో అదండి సృష్టి ప్రతి ఒక్కళ్ళకి ఇస్తుంది కాబట్టి మన ఆలోచన విధానంలోనే మార్పులు రావాలి మార్పులు రావాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం విశ్వమణి బాబు గారు క్లారిటీ ఇచ్చారు మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి లేదా విశ్వమణి బాబు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నమస్తే